సమైక్య పాలనలో వలసలతో అరిగోసపడ్డ ఉమ్మడి పాలమూరు జిల్లా కేసీఆర్ హయాంలోనే పచ్చబడ్డది. ఇందుకు దండిగా పండిన పంటలు, ఆ పంటలు పండించిన రైతులే సాక్ష్యమని బీఆర్ఎస్ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఉద్ఘాటించారు. అలుపెరుగని పోరాటంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ను బద్నాం చేసేందుకు నాడు ఉద్యమంలో ఏ పాత్ర లేని సీఎం రేవంత్ రెడ్డి కంకణం కట్టుకున్నారని నిప్పులు చెరిగారు.
అధికారిక కార్యక్రమాల్లోనూ తూలనాడుతూ ఆ మహానేతను చిన్నగా చూపే ప్రయత్నం చేస్తున్నారని ధ్వజమెత్తారు. స్వాతంత్ర్యోద్యమంలో గాంధీ, నెహ్రూ పాత్రను ఎవరూ చెరిపేయలేరు. రాష్ట్రాన్ని సాధించి చరిత్ర సృష్టించిన కేసీఆర్ ఆనవాళ్లను ఎవరూ తుడిచేయలేరని స్పష్టం చేశారు. హైదరాబాద్ తెలంగాణ భవన్లో మాజీ ఎమ్మెల్యేలు అంజయ్య యాదవ్, జైపాల్ యాదవ్తో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి వనపర్తి పర్యటనతో ప్రజలకు ఒరిగిందేమీ లేదని తేల్చి చెప్పారు. కేసీఆర్ మొదలుపెట్టిన పనులకు నేడు శిలాఫలకాలు వేయడమే తప్ప కొత్తగా చేపట్టిన పనులేమీ లేవని విమర్శించారు. 1000 కోట్లు నిధులంటూ డబ్బా కొట్టుకోవడమేనని, వచ్చిందేమీ లేదని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ హయాంలో 90% పూర్తయిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేయడంలో ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం చేస్తోందని ప్రశ్నించారు. కేవలం మరో 1200 కోట్లు వెచ్చిస్తే పూర్తయ్యే పథకాన్ని నిలిపివేసిన పాలకులు చోద్యం చూస్తున్నారని ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రికి సొంత జిల్లా అభివృద్ధిపై నిజంగా నిబద్ధత, ఇక్కడి రైతులపై ప్రేమ ఉంటే వెంటనే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయాలని డిమాండ్ చేశారు.
అబద్ధాలు చెప్పడం, ప్రజలను మోసం చేయడం రేవంత్ రెడ్డి రివాజుగా మారిందని నిరంజన్ విరుచుకుపడ్డారు. మొన్న వనపర్తిలో అధికారిక కార్యక్రమంలోనూ కేసీఆర్ పై నిందలు వేయడం, పచ్చి అబద్ధాలు చెప్పడమే పనిగా పెట్టుకున్నారని దుయ్యబట్టారు. ప్రభుత్వ సభకు పార్టీ సభకు తేడా తెలియని వారు పాలకులు కావడం మన దౌర్భాగ్యమని ఎద్దేవా చేశారు.
అధికారం చేపట్టి 15 నెలలైనా రేవంత్ పాలనపై పట్టు సాధించలేదని చెప్పారు. ఇష్టమొచ్చినట్టు మాట్లాడితే ఊరుకోబోమని, వడ్డీతో సహా చెల్లిస్తామని హెచ్చరించారు. బీఆర్ఎస్ పాలనలో మంత్రితో పాటు అనేక పదవులు అనుభవించిన జూపల్లి కృష్ణారావు ఇప్పుడు కాంగ్రెస్లో చేరి జూటా మాటలు మాట్లాడుతున్నారని నిరంజన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. నాడు కేసీఆర్తోనే పాలమూరుకు మేలు జరిగిందని ఆహో ఓహో అంటూ పొడిగిన నోటితోనే నేడు తెగనాడటం ఆయన ద్వంద్వనీతికి నిదర్శనమని ధ్వజమెత్తారు. కాంగ్రెస్లో మంత్రి పదవి రాగానే అప్పుడు ఏ ఒక్క పని కాలేదని పచ్చి అబద్ధాలు చెప్పడం జూపల్లికే చెల్లిందని తుర్పరబట్టారు. ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి ఇటీవల చేసిన ఆరోపణలపై సీఎం రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలని నిరంజన్ రెడ్డి డిమాండ్ చేశారు. ఇటీవల ప్రెస్ మీట్లో తనకు ఏఐసీసీ ఇచ్చిన ఎమ్మెల్యే టికెట్ను తమ పార్టీ వాళ్ళు అమ్ముకున్నారని చెప్పారని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో 90 కోట్లు ఖర్చు చేశామని బాహటంగానే వెల్లడించారని గుర్తు చేశారు. చిన్నారెడ్డి చేసిన ఆ ఆరోపణలకు రేవంత్ రెడ్డి ఏం సమాధానం చెప్తారు? ఆయన ఎలాంటి చర్యలు తీసుకుంటారు అని సూటిగా ప్రశ్నించారు.
వనపర్తి సభలో 500కు సిలిండర్ వస్తుందా అని అడిగిన ముఖ్యమంత్రికి మహిళలు లేదు లేదు అంటూ చేతులెత్తి చెప్పిన విషయం వాస్తవం కాదా అని సీఎం రేవంత్ రెడ్డిని నిరంజన్ రెడ్డి ప్రశ్నించారు. కాంగ్రెస్ పాలనలో మహిళలే కాదు ఏ ఒక్కరూ సంతోషంగా లేరని చెప్పారు. అన్ని వర్గాలు మోసపోయామని భావిస్తున్నామని తెలిపారు.
రైతులకు రుణమాఫీ చేయలేదని, రైతు భరోసా ఎగ్గొట్టారని విమర్శించారు. మోసపూరిత ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు ప్రజలు తగిన సమయం కోసం ఎదురుచూస్తున్నారని హెచ్చరించారు. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్తో కలిసి 14 ఏండ్లు పనిచేసిన, బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత 5 ఏండ్లు ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా, 5 ఏండ్లు వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన, నిరంతరం పార్టీలకు అతీతంగా పాలమూరు అభివృద్ధికే పాటుపడ్డా అని నిరంజన్ రెడ్డి చెప్పారు. కానీ తాను రాజకీయాలకు కలుషితం చేశానని, సీఎం రేవంత్ తనపై అభండాలు వేయడం సరికాదని హితవు పలికారు. కేసీఆర్ను ఒప్పించి గట్టి రిజర్వాయర్ను సాధించి 50 కోట్లు మంజూరు చేయించి శంకుస్థాపన చేయించినాం. కానీ ఈ సీఎం ఆ రిజర్వాయర్ పనులకు మళ్లీ శిలాఫలకం వేయడం ఆశ్చర్యంగా ఉందని పేర్కొన్నారు. నిజంగా ఆయనకు చిత్తశుద్ధి ఉంటే కొత్త పనులు మంజూరు చేసి విరివిరిగా నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు.